హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని యాభై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. గీతికను చూస్తుంటే ఇక తను ఏం చెప్పినా వినమ వినదని అర్థమైంది రత్తాలుకి. తను మాట్లాడే ప్రతి మాట నిజం అనిపించింది. ఏం జరిగితే అది జరుగుతుంది అనుకుని ఇక ఏమీ మాట్లాడలేదు రత్తాలు. ఆ రోజు కాలేజీకి వచ్చిన గీతిక క్లాస్ ఎగ్గొట్టి మరీ లీజర్ పీరియడ్లో హర్ష దగ్గరికి వెళ్ళింది. ఎవరూ లేకపోవడంతో చక్కగా గీతికతో ఎంజాయ్ చేయొచ్చు అనుకున్న హర్ష గీతిక వైపు చూస్తూ ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు. ఎక్కడికి అని అంది గీతిక. ఎక్కడికైనా. చాన్నాళ్ళుగా నీకు నాకు మధ్య దూరం పెరిగిపోయింది. చెప్పా కదా, ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం, నన్ను సుఖపెట్టడం నీ బాధ్యతే కదా అన్నాడు హర్ష. ఎక్కడికి వెళ్ళాలన్నా నాకు భయమే, నువ్వే మా ఇంటికి రావచ్చు అని చెప్పింది గీతిక. ఏంటి, మీ ఇంటికి రావచ్చా? ఏం, మీ అమ్మ ఎక్కడికైనా ఊరికి వెళ్తుందా అడిగాడు హర్ష ఆశ్చర్యంగా. లేదు, అమ్మకు నీ విషయం చెప్పాను, మన పెళ్ళికి ఒప్పుకుంది అమ్మ అంది గీతిక. ఎగిరి గంతేసినంత పని చేశాడు హర్ష. నిజంగా నిజం చెప్తున్నావా అన్నాడు హర్ష. నీకెందుకు అబద్ధం చెప్తాను? ఇంకొక విషయం తెలుసా? ఏ రోజు కావాలంటే ఆ రోజు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. రాత్రి పగలు సెలవు అని ఎలాంటి తేడాలు లేవు. నీకు అభ్యంతరం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు అని అంది గీతిక. సూపర్ సూపర్, నా స్వప్న గీతిక, ఎంత తీయటి వార్త చెప్పా, ఇక నుండి ఏది వెతుక్కోవాల్సిన పని లేదన్నమాట అన్నాడు హర్ష. అంటే ఏం వెతుక్కోవాల్సిన పని లేదు అడిగింది గీతిక. అదే కలవడానికి ఒక చోటు, ఒక సమయం అన్నాడు కొంచెం తడబడుతూ. నువ్వు వేరే దారులు వెతుక్కోకుండా నీకు ఇలాంటి ఆఫర్ ఇచ్చాను నేను. కాబోయేవాడిని కాలు జారకుండా చూసుకోవాలి కదా అంది గీతిక. ఓ, అదన్నమాట అసలు విషయం. అమ్మాయి గారికి నా మీద అనుమానం వచ్చింది అన్నమాట. ఎక్కడ దూరంగా పెడితే ఎవరి దగ్గర అవుతావు అని భయం వేసి కొంగుకు చుట్టేసుకోవాలని అనుకుంటున్నావు అన్నమాట అన్నాడు హర్ష. అంతే కదా, నా వాడిని నాతో మాత్రమే ఉంచుకోవాలి. వేరొకరికి సొంతం అవ్వడానికి అసలు అవకాశం ఇవ్వకూడదు నేను. అలా అవకాశం ఇచ్చి నువ్వు ఏదైనా తప్పు చేసి నిన్ను అనడం ఎందుకు? ఆ తప్పుకు కారణం నేను అవడం ఎందుకు? అందుకే ఇలా నిన్ను కట్టేసుకున్నా, చుట్టేసుకున్నా, సరేనా అంది గీత గీతిక ఆట పట్టిస్తున్నట్టుగా. అయితే ఈరోజు రాత్రి వచ్చేనా అన్నాడు హర్ష. అబ్బో, ఆ ఆత్రం ఆగడం లేదు, ఎప్పుడైనా రావచ్చు, కానీ ఒక ఇబ్బంది ఉంది అని అంది గీతిక. ఏంటా ఇబ్బంది అడిగాడు హర్ష గీతిక నడుముపై గిచ్చుతూ దగ్గరికి లాక్కుంటూ.
హర్ష అబ్బా ఈ చేష్టలు ఆపుతావా అంటూ చెయ్యిపై కొడుతూ, మా ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది, ఒక్క గది మాత్రమే. ఆ గదిలో అమ్మ నేను ఇద్దరము ఉంటాము. నువ్వు వస్తే అమ్మకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అమ్మ ఎక్కడికి వెళ్తుంది చెప్పు అంది గీతిక. అదా, అయితే మంచి ఇలా ఇల్లు కిరాయికి తీసుకోవచ్చు కదా అన్నాడు హర్ష. తీసుకోవచ్చు, కానీ నా ఆర్థిక పరిస్థితి దానికి సహకరించదు. ఇంకొక విషయం తెలుసా, అమ్మకు యాక్సిడెంట్ అయింది కదా, అమ్మ ఏ పని చేయలేదు. ఇక ఎలా గడపాలో అర్థం కావడం లేదు. నా చదువు ఎలా పూర్తవుతుందో కూడా తెలియడం లేదు. నాలుగు సంవత్సరాల్లో పూర్తవలసిన చదువు ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఏంటో అంది బాధగా మొహం పెడుతూ గీతిక. అమ్మ తల్లి, నువ్వు అలాంటి పనులు మాత్రం చేయకు. నేనున్నా కదా నిన్ను చూసుకోవడానికి. నువ్వు నా పెళ్ళానివి అన్నట్లే కాబట్టి నీ బాధ్యత, మీ అమ్మ బాధ్యత అన్నీ నావే. ముందు ఒక ఇల్లు కిరాయికి వెతకమని చెప్పు మీ అమ్మకు అర్జెంటుగా. రెండు గదులు ఉంటే చాలు, సరేనా? ఇక నెల నెల నీకు కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను. మీకు ఏం కావాలన్నా నేను చూసుకుంటాను. నీ చదువు త్వరగా అయిపోయేలాగా నేను చేస్తాను. అన్నీ నా కోసమే, ఎందుకంటే ఇలా ఒంటరి బ్రతుకు ఎక్కువ కాలం బ్రతకలేక అన్నాడు హర్ష. చిలిపి అంటూ బుగ్గపై గిల్లింది గీతిక. అంతేనా, నా కష్టం నీకు చిలిపితనంగా అనిపిస్తుంది కదా అన్నాడు హర్ష. ఇవన్నీ ఒక్కదానికోసమే కదా అంది గీతిక హర్ష కళ్ళల్లోకి మైకంగా చూస్తూ. ఏముందే ఆ కళ్ళల్లో? వాటిని చూస్తూ ప్రపంచాన్ని మరిచిపోయి నీ కాలిగోటి కింద బానిస అయిపోవచ్చు తెలుసా? అలా ఉంటాయి నీ చూపులు అన్నాడు హర్ష. ఇక నుండి నీ స్థానం అదే కదా అంది నవ్వుతూ గీతిక. ఏంటి అన్నాడు హర్ష కొంచెం అయోమయంగా. అదే నా మైకంలో మునిగిపోవడం అంది గీతిక. సరే సరే అంటూ పర్సు తీసి అందులో కొంచెం డబ్బు తీసి లెక్క పెడుతూ ఉన్నాడు. హర్ష చేతిలో ఉన్న డబ్బు మొత్తం లాక్కుంటూ, ఏంటి నా కోసం కూడా లెక్క పెట్టి ఇస్తావా ఏంటి? ఉన్నవన్నీ ఇచ్చేయాలి, అర్థమవుతుందా అంటూ ఆ డబ్బులు మొత్తం లాగేసుకుంది గీతిక. ఓర్ని అంటూ నోటిపై చేయి వేసుకుని చూశాడు హర్ష. ఏంటి అలా చూస్తున్నావు అంటూ డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంది గీతిక. నా భవిష్యత్తు ఏంటో అర్థమైపోయింది. నా చేతిలో చిల్లిగవ్వ ఉండనివ్వవు కదా అన్నాడు హర్ష. పెళ్ళాం చేతిలో డబ్బులు మొత్తం పెడితే ఆ సంసారం త్వరగా ఎదిగిపోతుందట అంది గీతిక. అది సరే కానీ ఇలా డబ్బులు మొత్తం నువ్వే తీసుకుంటే అమ్మకి ఏమని చెప్పను అన్నాడు హర్ష. అదంతా నాకు తెలియదు. అప్పులు చేసుకుంటావు ఏం చేసుకుంటావు, ఇక నుండి నీ సంపాదన అంతా నాది అంది గీతిక. అది సరే ఎప్పుడు రమ్మంటావు నన్ను అన్నాడు గారంగా గీతికని దగ్గరికి లాక్కుంటూ. ఈరోజు ఇంటికి వెళ్ళాక అమ్మని ఇల్లు చూడమని చెప్తాను. ఓ రెండు మూడు రోజుల్లో అన్నీ సెట్ అయ్యాక అప్పుడు చెప్తా నీకు, సరేనా అంది గీతిక. ఆ లోపల ఎక్కడైనా ప్రయత్నిద్దామా అంటూ గీతిక పెదవులను అందుకోబోయాడు. అంతలో బయట ఏదో అలకిడి వినిపించడంతో ఇప్పుడు కాదు తర్వాత అంటూ గబగబా బయటికి వెళ్ళిపోయింది గీతిక.
రాక్షసి డబ్బులు మొత్తం తీసుకుంది, ఒక్క ముద్దు కూడా పెట్టలేదు కనీసం అనుకుని తిట్టుకున్నాడు హర్ష. ఇంటికి వెళ్ళి తల్లికి విషయం చెప్పింది. ఒక ఇల్లు ఇద్దరు కలిసి వెతికారు. రెండు గదులు అందులో తల్లి ఒక గదిలో పడుకున్న మరొక గదిలో గీతిక హర్ష ఉండడానికి వీలుగా చూశారు. ఈ ఇల్లు చూస్తే కోటేశ్వరయ్యకు కూడా నీపై ఆశ పుట్టి వస్తాడేమో అని అంది రత్తాలు గీతికతో. అంత సాహసం చేయడులే అమ్మా, పరువు పరువు అంటూ పాకులాడే పెద్ద మనిషి కాదా, అంతా గుట్టుగా జరిగిపోవాలి. ఎలా ఎక్కడ పడితే అక్కడికి వచ్చి ఎవరైనా చూస్తే అతనికి పరువు తక్కువ కదా, కాబట్టి నువ్వు అలాంటి భయాన్ని పెట్టుకోకు అంది గీతిక. ఆ తర్వాత ఒకరోజు హర్ష గీతిక వాళ్ళ ఇంటికి వచ్చాడు. తల్లిని పరిచయం చేసింది గీతిక. ఆ రోజు అక్కడే ఉండిపోయాడు హర్ష. తప్పక కూతురు చేస్తున్న తప్పును, ఆ తప్పును సమర్థిస్తున్న తనను చూసుకుని తనపై తన జాలిపడాలో, లేదంటే ఇలాంటి బ్రతుకు ఒక బ్రతికేనా అని బాధపడాలో అర్థం కాలేదు రత్తాలుకి. కొంతలో కొంత సంతోషించదగ్గ విషయం అంటే అతన్నే తన కూతురు పెళ్లి చేసుకోబోతూ ఉంది కాబట్టి అతని ఇంటికి వచ్చినా పర్వాలేదు అనుకుంది. ఆ తర్వాత నుండి గీతిక ప్రతి అవసరం అతడే తీర్చడం మొదలుపెట్టాడు హర్ష. ఇంట్లో జీతం కూడా చాలా తక్కువగా ఇస్తూ ఉండడంతో పార్వతమ్మకి సందేహం వచ్చి ఒకరోజు నిలదీసి అడిగింది. విషయం మొత్తం చెప్పేశాడు హర్ష. నీకు ఇవన్నీ అలవాటే కదా, కానీ డబ్బులు పెట్టడం, వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఇవన్నీ ఏంటి అంటూ తిట్టింది పార్వతమ్మ. ఆ అమ్మాయి మన ఆ అమ్మాయిది మన కులమే కదా అమ్మ, నువ్వు ఎలాగో నాకు సంబంధం వెతకలేకపోతున్నావు, ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు హర్ష. మన కులం అని కాదురా, ఆ పిల్ల ఏదో తేడాగా అనిపిస్తుంది. ఇప్పటి నుండి నిన్ను ఇలా డబ్బుల కోసం పీడించుకు తింటుంటే ఎల్లకాలం సుఖంగా ఉండగలవా అంది పార్వతమ్మ. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.